విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య, విడిపోతున్న వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోవడం చూస్తుంటే భయమేస్తోంది. వివాహంలోని నియమ నిబంధనల్ని ఉల్లంఘించడం ద్వారా ఈ కొత్త నైతికత వివాహ బంధానికి ఉన్న విలువను తగ్గించేస్తుంది. కాబట్టి వివాహం చేసుకోవాలని తలంచే యువత తమ తుది నిర్ణయాలు చేయకముందు పెళ్లి గురించి ఎక్కువ ఆలోచించడమే కాక ఎక్కువగా సిద్ధపడాలి. దేవుని సముఖంలో ఒక స్త్రీ ఒక పురుషునికి మధ్య జరిగే వివాహం శాశ్వతత్వమే లక్ష్యంగా పెట్టుకున్న ఒక నిబంధన. ఏదేను వనంలో దేవుడు పురుషునిలో ఊదిన జీవవాయువు ద్వారా మనిషి జీవాత్మ అయ్యాడు. దేవుని పోలిక స్వరూపంలో సృష్టించబడిన మానవుడు విలక్షణమైన వ్యక్తి. విశ్వంలోని అన్ని జీవుల మీద అతడు ఆధిపత్యం పొందాడు. అయితే అనంత జ్ఞాని అయిన దేవునికి మానవుని ఒంటరితనం గురించి అంతా ఎరుకే. దేవుడు సృష్టించిన మరి ఏ జీవితోనూ మానవుడు సరియైన సాహచర్యం చేయలేకపోయాడు. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. స్త్రీ లేకుండా పురుషుడు తన పరిపూర్ణ మానవత్వాన్ని గ్రహించలేకపోయాడు. అందువలన దేవుడు భవిష్యత్తులో జరిగే వివాహాలన్నిటికీ ఒక నమూనా తయారు చేశాడు. వివాహం ద్వారా ఒక కొత్త కుటుంబం ఏర్పడుతుంది. అది ఏక శరీరమై ఎవ్వరూ విడదీయలేని బంధంగా ఏర్పడుతుంది. దీనికోసం తల్లిని తండ్రిని సహా విడిచిపెట్టాల్సిన మానసిక సంబంధమైన సర్దుబాట్లు చేసుకునే అవసరం ఉంటుంది. దీనిలో సంతోషం, ప్రేమ, పవిత్రత ఉన్నాయి. ఈ పవిత్రతలో ఎటువంటి భయాలకు, సిగ్గుకు తావులేదు. ఇది పరిశుద్ధమైనది, రద్దు చేయబడనిది. ఇది ఒక స్త్రీకి ఒక పురుషునికి మధ్య ఉండే సంబంధం. దేవుడు ఉద్దేశించిన వివాహ బంధం ఏదేను వనంలో చూపిన అవిధేయతతో నాశనమైపోయినా ఒక పరిపూర్ణ వివాహం కోసం దేవుడు చేసిన ప్రణాళికను ఆయన విడిచిపెట్టలేదు. నిజమైన క్రైస్తవ వివాహాన్ని అర్థం చేసుకోవడానికి క్రీస్తు జీవితం, మరణాలు మనకి సహాయపడతాయి. క్రీస్తును సంఘాన్ని ఐక్యపరిచే ప్రేమ సహవాసాలు భార్యాభర్తల్ని ఏకం చేసే ప్రేమలో ప్రతిబింబించాలి. అలా మనల్ని ప్రేమించే క్రీస్తు ద్వారా క్రైస్తవ వివాహం దేవుడు మొదటి వివాహంలో ఉద్దేశించిన సౌందర్యాన్ని, పవిత్రతను తిరిగి పొందగలిగింది. ప్రేమలో పడ్డాం గనక పెళ్లి చేసుకోవాలని తలంచే స్త్రీ పురుషులిద్దరూ తమ బంధాన్ని ఓ అస్థిరమైన పునాదిపై నిర్మించుకుంటున్నామన్న వాస్తవాన్ని చాలా త్వరలోనే గ్రహిస్తారు. ప్రేమలో పడడం అనేది మన చిత్తంతో చేసే పని కాదు. ఇది మనసును నియంత్రిస్తున్న హృదయానికి సంబంధించింది. ఇది లైంగిక సంబంధాలకు సంబంధించిన భావోద్రేకాలతో కూడుకుంది. ఇది ఒక శిఖర సమానమైన అనుభవం అంటాడు అబ్రహాం మాస్లో. అయితే వివాహానికి స్థిరత్వం రావాలంటే సమభూమి అనుభవం మరింత అవసరం. ప్రేమలో పడటం అంటే భవిష్యత్తులో అనుభవించబోయే అపరిమిత ఆనందాన్ని ముందుగా రుచి చూడడం. ఇది జీవితాంతం కలిగి ఉండే ప్రేమ ద్వారానే సాధ్యం అంటాడు స్కాట్ పెక్.
పెళ్లి ప్రమాణాల ప్రాముఖ్యత. తగిన రీతిగా వినయ భయభక్తులతో దేవునికి అంగీకారంగా ప్రార్థనతోనూ వివాహ నియమం యొక్క ఉద్దేశములను తలపోయచ్చు వివాహమునకు పూనుకొనవలెను. కావున ఎవరునూ దీనిని శరీరేచ్ఛలను కోరికలను తృప్తిపరచుకున్నట్టుకై అనాలోచితంగా చులకనగా చేయకూడదు. వివాహానికి గల మూడు ఉద్దేశాలు ఏంటంటే, వివాహ కార్యక్రమాన్ని జరిపించే క్రమంలో ఒక సంఘానికి మరో సంఘానికి తేడా ఉండొచ్చు. అయితే వీరందరికీ సాధారణంగా ఉండేది ఏంటంటే వివాహానికి గల ఈ మూడంచెల సంకల్పం. మొదటిది ఏకత్వం, అంటే శరీర ఏకత్వం. వారు ఏక శరీరమై ఉందురు, అయినా తమ సొంత వ్యక్తిత్వాల్లో కొనసాగుతారు. తమ సొంత వ్యక్తిత్వాన్ని ఇతరుల వ్యక్తిత్వాన్ని నిజంగా అంగీకరించడం ద్వారా పరిపక్వత గల వివాహానికి పునాది వేయగలం. దీనిలోనే నిజమైన ప్రేమ వృద్ధి చెందగలదు అంటాడు స్కాట్ పెక్. ఫలించడం. మీరు ఫలించి అభివృద్ధి పొంది మానవ సంతానాన్ని అభివృద్ధి చేసే సాధనాలుగా ఉంటూ ఒకవేళ పిల్లలు పుట్టకపోయినా దేవుని చిత్తాన్ని అంగీకరించటం. ఇక మూడవది పరస్పర సహకారం. ఆధ్యాత్మిక ఎదుగుదల పరిపక్వత ద్వారా ఒకరికొకరు సహకరించుకుంటూ ఆదరించుకునే విషయాన్ని ఇది తెలియచేస్తుంది. వీరిద్దరూ వివాహం చేసుకోవడానికి ఏవైనా అవాంతరాలుండి వాటిని ఇద్దరిలో ఎవరైనా ముందుగా తెలియపరచకపోతే చివరకు ఆ నిజాయితీ లేమి వలన వచ్చే పర్యవసానాలు వాళ్లే భరించాలనేది దంపతులు గ్రహించాలి. నిజాయితీ అనేది తప్పనిసరి. శారీరక సంబంధ సమస్యలు, రుగ్మతలు, త్రాగుడు అలవాటు, మాదక ద్రవ్యాలు, పొగ త్రాగటం, వ్యభిచారం అన్నిటినీ ఒప్పుకోవాలి. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. వివాహ బంధం శాశ్వతంగా కొనసాగాలనే లక్ష్యాన్ని కలిగి ఉంటే దానిలో నిజాయితీ అనేది ఎంతైనా అవసరం. ఈడు జోడు. ప్రస్తుత దినాల్లో అనేక మంది యువతి యువకులు తమ భాగస్వాముల్ని వారే ఎంపిక చేసుకుంటున్నప్పటికీ భారతదేశంలో తల్లిదండ్రులు ఏర్పాటు చేసే వివాహాలే అనేకం జరుగుతున్నాయి. ఏదేమైనా తల్లిదండ్రులు ఏర్పాటు చేసే ఈ సంబంధాల గురించిన వివరాలన్నీ అమ్మాయికి అబ్బాయికి సవివరంగా తెలియపరచాలని మాత్రం తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. ఫలానా వ్యక్తిని భాగస్వామిగా అంగీకరించమని వారిలో ఏ ఒక్కరిని బలవంత పెట్టకూడదు. ఒకరి గురించి ఒకరు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి తగిన అవకాశం కల్పించాలి. వివాహం తరువాత వారిద్దరూ ఎదుర్కొనే అంశాలను కలిసి చర్చించుకోవాలి. కింద ఇవ్వబడిన అంశాలని వ్యక్తిగతంగా కలిసి నిగ్రహంతో ప్రార్థనాపూర్వకంగా చర్చించుకోవడం ద్వారా ఇద్దరి మధ్య అనుకూలత ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. వివాహానికి ముందే చేసే ఈ అభ్యాసం ఈ వివాహం చేసుకోవాలా వద్దా అని నిర్ణయించుకోవడానికి తోడ్పడుతుంది. ఇది వివాహానికి ముందు లేక సంఘకాపరి ఇచ్చే వివాహ సలహాల అనంతరంగానే చేయవచ్చు. సంఘకాపరి ఇచ్చే సలహాల్లో వివాహానికి సంబంధించిన అన్ని విషయాలు ఇమిడి ఉండాలి. వివాహానికి సంబంధించిన క్రియాశీలకమైన బోధను స్పష్టంగా ఇవ్వాల్సిన బాధ్యత సంఘానిదే.
వివాహ సంబంధ సలహాలిచ్చే తరగతులు హడావుడిగా నిర్వర్తించకూడదు. మంచి పుస్తకాలు చదవమని సంఘ కాపరి గారు సలహానివ్వాలి. క్రైస్తవ కుటుంబాన్ని నిర్మించే ఈ పరిచర్యను సంఘం ఎంతో తీవ్రంగా పరిగణించాలి. దైవభక్తి గల దంపతులకు వివాహ సంబంధ కౌన్సిలింగ్లో శిక్షణనిచ్చుట ద్వారా సంఘ కాపరి గారి బాధ్యతలో సహాయపడటానికి వీలవుతుంది.